హలో అండి, welcomes to vani's world. ఇక మార్నింగ్ మార్నింగే వీడియో అయితే స్టార్ట్ చేశానండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి చూడడం స్టార్ట్ చేయండి. ఇక ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేసి డైలీ ఫాలో అవ్వండి. ఇక మీ లైక్స్, సబ్స్క్రైబ్స్ నాకు ఎంతో మోటివేషన్ అయితే ఇస్తూ ఉందండి. అర్లీ మార్నింగే చూడండి, ఈ విధంగా నా డేనైతే ఇలాగ స్టార్ట్ చేశాను. ఇక సండే కదండి, అయినా కూడా ఫైవ్ థర్టీకి అలాగా లేసానులేండి. ఇక బయట అంతా కూడా చల్లగా ఉందండి, బాగా గాలి అయితే వీస్తూ ఉందన్నమాట. అర్లీ మార్నింగే ఈ విధంగా ప్రశాంతంగా వర్క్ చేసుకుంటున్నా చేసుకున్నట్లే ఉండదండి, అంత హ్యాపీగా అనిపిస్తుంది. చల్లని గాలి, ప్రశాంతంగా ఉంటుందన్నమాట అర్లీ మార్నింగే. ఇక ఊడ్చడం కంప్లీట్ అయిపోయింది కాబట్టి మాప్ పెట్టేస్తాను. మా మొక్కలు చూడండి ఒకసారి, ఇదండి వాటర్ వీటిపైన పైనంతా ఈ విధంగా మార్నింగే స్ప్రింకిల్ చేస్తానండి. మొక్కలు ఈ విధంగా వాటర్ని వాటిపైన వేయడం వల్ల బాగా గ్రోత్ ఉంటుంది. కలబంద మొక్క చూడండి, ఇంకా దీన్ని కట్ చేసి ఎప్పుడన్నా తలకు పెట్టుకున్నా కూడా హెయిర్ గ్రోత్ చాలా బాగుంటుందండి. ఆ తర్వాత వచ్చేసి తల మీద ఉండేటువంటి స్కాల్ఫ్ కూడా తగ్గిపోతుందన్నమాట. అది తులసమ్మ మొక్క అండి. మనీ ప్లాంట్ కూడా చూడండి, పైన వాటర్ స్ప్రింకిల్ చేయడం వల్ల ఎంత పచ్చగా ఉందో. ఇంకా తర్వాత తులసమ్మ మొక్క, ఇలాగనమాట మా మొక్కలన్నీ. ఇంకా మాప్ పెట్టడం స్టార్ట్ చేశానండి. ఈ విధంగా నీట్గా క్లీన్ చేసుకున్నానంటే చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఇంకా లోపల వచ్చేసి ఖాళీ బట్టలు ఉంటాయి కదా, అవి కూడా డస్టీ డస్టీగా కాకుండా ఉంటాయన్నమాట. అందుకనే ఈ విధంగా నీట్గా అంతా తుడిచేస్తానన్నమాట. ఇక్కడే కాదు, మాకు ఈస్ట్కి సౌత్లో కూడా గ్యాప్ ఉందన్నమాట. అంతా నీట్గా మాప్ పెట్టేస్తాను. ఆ తర్వాత చక్కగా ముగ్గు పెట్టేసుకుంటాను. ఇది ఆరి ఆరే లోపల నేను ముగ్గు పిండి, ఆ తర్వాత వచ్చేసి కుంకుమ పసుపు అన్నీ తీసుకొని వచ్చేస్తానండి. ఇదండి సింపుల్గా ఆరు చుక్కలు రెండు వరుసలు అనమాట. ఇంకా ఇలాగా చాలా సింపుల్ ముగ్గులే మీకైతే చూపిస్తున్నాను. ఇక్కడ ఇంటి ముందర కూడా చాలా అందాన్ని ఇస్తాయి ఈ ముగ్గులు. ఒకటి రెండు సార్లు ప్రాక్టీస్ చేసామంటే చాలా ఈజీగా వేసుకోవచ్చండి. ఇదండి ఇలాగ లైన్స్ వేసేసి ఇది చక్కగా నాలుగు వైపులా లైన్లు వేయడమే, చాలా ఈజీనే అండి. ఇదండి ఇలాగా. ఆ తర్వాత వచ్చేసి వీటన్నిటిని కలపడం ఇలాగా అన్ని వైపులా కలిపేసిన తర్వాత ఇంకా మధ్యలో ఒక డిజైన్ లాగా ఉంటుందండి, అంతే. ట్రెడిషనల్ ముగ్గులాగా ఎంత అందాన్ని ఇస్తుందంటే ఇంటి ముందర అంత అందంగా ఉంటుందండి. మధ్యలో కలపడం ఒక్కటే కొద్దిగా చిక్కుగా అనిపిస్తుంది. అది ఒకటి రెండు సార్లు ప్రాక్టీస్ చేసేస్తే చాలా ఈజీ అనమాట. ఇంకా మధ్యలో ఖాళీ ఉంది కదా అని చెప్పేసి ఈ విధంగా డాట్ పెట్టేసి కుంకుమ పసుపు అయితే వేస్తున్నానండి. సైడ్ బార్డర్స్ కూడా చాలా సింపుల్వే నేనైతే వేస్తుంటానండి.
ఇంకా ఈరోజు అయితే సండే, నార్మల్గా అయితే స్కూల్కి వెళ్ళాలి కదా, అందుకనే సింపుల్గా ఉండే వాటినే నేను ఈ విధంగా సెలెక్ట్ చేసుకుంటుంటాను. ఈ ముగ్గు ఎలా అనిపించిందో చెప్పండి, కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఎంత అందంగా ఉందో కదా. సండే అయినా కూడా నాన్ వెజ్ తెచ్చినా కూడా అర్లీ మార్నింగ్ పూజ అయితే చేసిన తర్వాతనే నాన్ వెజ్ తెచ్చేదండి. అర్లీ మార్నింగ్ ఈ విధంగా ముగ్గులన్నీ పెట్టేసిన తర్వాత ఇదండి దీపారాధన కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక సండే కాబట్టి కొద్దిగా లేటుగా లేసాను అనమాట. ఫైవ్ థర్టీకి అలాగా లేసాను. కొద్దిగా లేటుగా టిఫిన్ చేసుకొని తినొచ్చు కదా అని చెప్పేసి. ఇక నాన్ వెజ్ అయితే చేపలు లేదా మటను లేదా చికెను ఏదో ఒకటి తీసుకొని వస్తారండి. ఈరోజు అయితే చికెన్ తీసుకొని రమ్మన్నాను. ఇంకా ఇక్కడైతే పక్షులకి కొద్దిగా వాటర్ పెట్టేసి ఆ తర్వాత ఇంట్లో ఈరోజు సండే కదండి, కొద్దిగా లేట్గానే తింటామన్నమాట. ఇక రొటీన్గా స్కూల్కి వెళ్ళేటప్పుడు మీకు తెలుసు నా వ్లాగ్స్ చూసే వాళ్ళకి, అర్లీ మార్నింగే ఎయిట్ ఓ క్లాక్ అంతా టిఫిన్ చేసేసి ఉంటాను. ఇంకా మా హస్బెండ్తో కలిపి తినేస్తాను అనమాట. ఆ తర్వాత లంచ్ బాక్స్ పెట్టేసుకొని నేను కానీ ఇంకా స్కూల్కి అయితే బయలుదేరుతాను. కానీ ఈరోజు ఇంకా సండే కదండి, ఇంకా కొద్దిగా లేటుగా అయితే చేయొచ్చులే అని చెప్పేసి ఈ విధంగా పూజ కూడా కంప్లీట్ అయిపోయింది ఇంట్లో. ఆ తర్వాత వచ్చేసి కంప్యూటర్లో కొద్దిగా వర్క్ అయితే నేను ఈ మధ్య నేర్చుకుంటున్నానండి. ఇక్కడ నేను గ్రాడ్యుయేషన్లో కూడా బీఏ కంప్యూటర్స్ అండి. సో త్రీ ఇయర్స్ కంప్యూటర్లో ప్రోగ్రామింగ్స్ అవన్నీ కూడా బాగా నేర్పించేటువంటి వాళ్ళు. కంప్యూటర్ అయితే టచ్ ఉండింది, కాకపోతే ఇప్పుడు చాలా ఏళ్ళు అయిపోయింది కదండి. ఇప్పుడు నాకు ఈ సిస్టమ్తో వర్క్ అంతా జస్ట్ నా వీడియో ఎడిటింగ్ ఇలాంటి వాటి కోసం నేను చెక్ చేస్తుంటాను అంతే. సరదాగా స్టార్ట్ చేసినటువంటి యూట్యూబ్ ఇక్కడ వరకు వచ్చాను కదండి. ఇంకా నెక్స్ట్కి అయితే ల్యాప్టాప్లో అయినా కూడా చేసేటువంటి క్యాపబిలిటీ అయితే నాకు ఉంది. సో ఫర్దర్గా అయితే అలాగా చూసుకోవచ్చు. ఇప్పుడైతే మొబైల్లోనే నేను ఎడిటింగ్ అలాంటి వర్క్ అంతా కూడా చేస్తుంటాను. ఇక మా హస్బెండ్ చికెన్ కూడా తెచ్చిన తర్వాత నేను కిచెన్లోకి అయితే ఎంటర్ అవుతున్నాను. ఇంకా ఈ విధంగా చికెన్ అయితే ఇలాంటి కవర్స్లో ఇస్తారండి మాకైతే. ఇదండి ఇలాంటి కవర్స్లో. ఇంకా నేను మార్నింగ్ కిచెన్లో ఏం చేస్తానంటే ఇదండి దీంట్లో అయితే వాటర్ పట్టి పెడతానమాట. ఇంకా ఏ కర్రీలోకి వేయాలన్నా రైస్లోకి వేయాలన్నా ఇంకా పొద్దాక పట్టుకోకుండా ఒకసారి ఈ విధంగా వాటర్ ఫిల్టర్లో నుంచి ఈ విధంగా పట్టేసి పక్కన పెట్టేసుకుంటానమాట. ఇప్పుడు చికెన్ అయితే ఇందులోకి వేసేసి ఫస్ట్ చికెన్ అయితే ఉడికిచ్చేస్తానండి. వన్ విజిల్ అలా ఇచ్చేసి ఉడికిస్తానమాట. కూర చాలా త్వరగా అవుతుందనమాట. ఈరోజు సండే కదండి, బాగా రెస్ట్గా ఉండాలనుకుంటాను. ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసిన తర్వాత ఇంకా ఏదన్నా చిన్న చిన్న వర్క్స్ కంప్లీట్ చేసి బాగా నిద్రపోతానండి. నాకు అలాగనే అలవాటు అనమాట సండే. ఇంకెక్కడికన్నా వెళ్ళాలంటే తప్ప మిగిలిన టైం అంతా కూడా బాగా రెస్ట్ తీసుకుంటుంటానమాట. ఇంకా రొటీన్గా స్కూల్కి వెళ్ళే వర్క్ అయితే ఉంటుంది కదండి, అందుకని చెప్పేసి ఈ విధంగా కిచెన్లో ఎప్పుడెప్పుడు వర్క్ అయిపోతుందా, ఆ తర్వాత రెస్ట్ తీసుకుందామా అన్నట్టు ఉంటుందన్నమాట. ఎందుకంటే వీక్ అంతా వర్క్ చేసి ఉంటాం కదండి, బాగా టైర్డ్ అయిపోతుంటాను. ఆ స్కూల్లో పిల్లలకి లెసన్స్ చెప్పడము ఇదంతా కొద్దిగా వర్క్ ఎక్కువ ఉండేటువంటి పనే కదా. ఇదండి బగారా రైస్ కోసం కూడా ఇంకా ఈ స్టాక్ యూజ్ చేస్తాను కాబట్టి కొద్దిగా వాటర్ అయితే ఎక్కువగానే వేస్తానన్నమాట. ఉప్పు, ఆ తర్వాత పసుపు ఈ విధంగా వేసేసి ఇదండి కుక్కర్ని అయితే ఇంకా స్టవ్ పైన పెట్టేస్తున్నాను. ఇంకా కిచెన్ నైటే క్లీన్ చేసుకొని ఉంటాను కాబట్టి ఇంకా మార్నింగ్ ఈ విధంగా బ్రేక్ఫాస్ట్ చేయడానికి ఇక పెద్దగా టైం అయితే తీసుకోదండి. ఇదండి బగారా రైస్ కోసం మూడు గ్లాసుల రైస్ అయితే ఈ విధంగా నానబెట్టేశాను. ఇది యాక్చువల్గా ఇప్పటికీ తర్వాత ఆఫ్టర్నూన్కి అనమాట. ఇలాగ ఒక్కసారి చేసేసానంటే ఇంకా కొద్దిగా రెస్ట్గా ఉండొచ్చు అని చెప్పేసి ఇలాగ చేస్తుంటాను నేను ఎప్పుడు కూడా. సండేస్ ఎప్పుడు వచ్చినా కూడా ఇలాగ ప్లాన్ చేసుకున్నామంటే ఆడవాళ్ళకి కొద్దిగా రెస్ట్గానే ఉంటుందండి. ఇంకా మేము జాబ్ చేస్తున్నామనే కాదు, రిమైనింగ్ వాళ్ళు కూడా ఇంకా పిల్లల కోసమైనా కూడా వాళ్ళు హడావిడిగా చేస్తూనే ఉంటారు కదా. ఇదండి మసాలా కోసం చూడండి. ఇంకా ఈ మసాలా వచ్చేసి చికెన్ కూర కోసం, ఆ తర్వాత బగారా రైస్ కోసం రెండింటికి యూజ్ చేస్తా కాబట్టి కొద్దిగా ఎక్కువగానే వేస్తున్నాను. కొత్తిమీర ఇంత క్వాంటిటీ, కొబ్బరి, ఆ తర్వాత వచ్చేసి ఆనియన్, తెల్లగడ్డ, అల్లము, ఆ తర్వాత వచ్చేసి చెక్క లవంగ. ఇక అన్నింటినీ ఈ విధంగా మిక్సీ జార్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసి దీంట్లోకి ధనియా పొడి కూడా వేసేసి ఇదండి చెక్క లవంగ ఇలాచి చూడండి, రెండే రెండు తీసుకున్నాను ఇలాచి. చాలా టేస్టీగా అయితే ఉంటుందండి కూర. ఇలాగ చేసామంటే మసాలా రెండింటికి గ్రైండ్ చేసి ఉంటాం కాబట్టి పని కూడా చాలా తగ్గిపోతుందన్నమాట. ఎప్పుడు కూడా హడావిడి హడావిడిగా పనులు చేయడానికి నేను అస్సలు ఇష్టపడనండి. పని చేయడం చాలా నీట్గానే చేసుకుంటాను. కాకపోతే ఈ విధంగా రెస్ట్గా చేసుకుంటూ ఉంటే నాకు హ్యాపీగా ఉంటుందన్నమాట. ఇదో మిక్సీ జార్లో ఈ విధంగా మసాలానంతా కూడా నున్నగా గ్రైండ్ చేసేసి ఇంకొక సైడ్ అయితే అక్కడ చికెన్ కూడా ఉడికిపోయి ఉంటుందన్నమాట. మరీ ఎక్కువగా ఉడికించానులేండి చికెన్, ఒక విజిల్ పెట్టేస్తామంటే చాలా త్వరగా చేయొచ్చు కూర అని చెప్పేసి అలా చేస్తానన్నమాట. వాటర్ని కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ నున్నగా గ్రైండ్ అయితే చేస్తున్నా మసాలా ఇక్కడ. ఇక వీక్ అంతా వర్క్ చేసి ఉంటాను కదా, సో బయట తిరగడానికి కూడా పెద్దగా ఇష్టపడనండి నేను. ఎందుకంటే ఇంకా స్కూల్లో పిల్లలు కూడా ఎక్కువ మంది ఉంటారు కదా, బాగా అర్చడం వల్ల నాకు ఈ విధంగా ఇంట్లో సింపుల్గా చేసేసుకొని ప్రశాంతంగా ఉందామని చెప్పేసి ఇలాగ రెస్ట్ తీసుకుంటూ ప్రతి వర్క్ కూడా చేసుకుంటాను. మిక్సీని యూజ్ చేసిన ప్రతిసారి ఇలాగ క్లీన్ చేసుకున్నామంటే అండి సపరేట్గా మనం క్లీన్ చేయాల్సిన అవసరం ఉండదన్నమాట. ఇదండి ఇలాగ దానిపైన ఇప్పుడైతే మసాలాకు సంబంధించిన వాటర్ అయితే పడిందనమాట. వెంటనే తుడిచేసుకున్నాం అనుకోండి దాన్ని మరీ అదంతా బాగా ఆరిపోయిన తర్వాత గట్టిగా అవుతుంది కదండి, చాలా టైం అయితే పడుతుంది క్లీన్ చేసుకోవడానికి. వెంటనే క్లీన్ చేసుకున్నామంటే చాలా త్వరగా అయితే క్లీన్ అయిపోతుంది అనమాట మిక్సీ కూడా. ఇదండి ఈ చికెన్ స్టాక్ని బగారా రైస్లోకి చికెన్లోకి కూడా వేస్తానన్నమాట. ఇదండి, ఒక ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసేసుకొని ఇలాచి వేసాను. ఆ తర్వాత ఆనియన్స్, ఇలాగ నిలువుగా తరుక్కున్నటువంటి ఆనియన్స్ అవన్నీ కొద్దిగా వేగుతానే ఇదండి చికెన్ ఉడికించిన చికెన్ అంతా వేసేస్తున్నాను. పసుపు ఆల్రెడీ వేసేసాను కాబట్టి కొద్దిగా అయితే వేసుకుంటానండి ఇప్పుడు. కాకపోతే కారం ఇక్కడ వేస్తున్నాను. మన ఇంట్లో ఎంత కారం తింటారో చూసుకొని అంత కారం వేసేసుకుంటే సరిపోతుందనమాట. ఆ తర్వాత ఇందులోకి టమోటాలు, నేను ముందు నుంచి టమోటా వేసే అండి కూర చేసేది. మా ఇంట్లో ఇలా చేస్తేనే ఇష్టంగా తింటారనమాట. చాలా వీడియోస్లో నేను గమనించేది ఏమి అంటే అసలు టమోటాస్ వెయ్యరనమాట. ఎవరింట్లో వాళ్ళకి నచ్చినట్టుగా చేసుకుంటారు కదండి చికెను, అలాగా ఈ విధంగా చేసుకుంటాను. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. మసాలానైతే ఇదండి ఇంత వేస్తున్నాను. ఇంకా మిగిలింది బగారా రైస్లోకి. ఇంకా దీన్ని అంతా కలుపుకోవడమే. మసాలా కూడా పచ్చి వాసన పోయే వరకు కొద్దిగా అలాగా ఆయిల్లో మగ్గిందంటే చాలా రుచిగా ఉంటుంది కూర. ఇలాగనమాట. చాలా సింపుల్గా చేసుకోవచ్చు కదా. ఎంత త్వరగా అంటే విత్ ఇన్ ఒక పదహైదు నిమిషాలకి ఇంకా రెడీ అయిపోతుందండి చికెన్ మాత్రము. ఇదండి మూత తీసిన తర్వాత ఇందులోకి ఉప్పు అయితే వేస్తున్నారు, రాళ్ళ ఉప్పుని. ఇక చికెన్ స్టాక్ని అంతైతే వేసుకున్నానండి. ఇంకా గ్రేవీ వచ్చేసి మరీ పలుచగా లేకుండా థిక్ కన్సిస్టెన్సీలో బాగుంటుందండి టేస్ట్ అయితే. ఇంకా మూత పెట్టేసి ఉడికిచ్చేసామంటే ఒక్క నిమిషమే అండి అంతే. చూడండి ఎంత బాగా ఉడుకుతుందో. ఇంకా చికెన్ కూర అయితే రెడీ అయింది. బగారా రైస్ కోసం ఈ విధంగా పుదీనా చూడండి, ఫ్రెష్ పుదీనా ఇంతైతే అంతా ఒలిచిపెట్టుకొని నీట్గా క్లీన్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా పచ్చిమిర్చి నిలువుగా తరుక్కునేవి, తర్వాత వచ్చేసి టమోటాసు, ఆనియన్. ఇదండి రైస్ని అయితే ఒక హాఫ్ అన్ అవర్ ముందర నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఇదండి ఇవైతే బాస్మతి రైస్ కాదండి, మామూలు రైసే. పుదీనా ఎక్కువగా వేసుకొని చేసుకున్నామంటే హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇక బిర్యానీ కోసం ఈ ప్యాన్ అయితే యూజ్ చేస్తున్నాను. ఇందులోకి వచ్చేసి ఇలాచి కొద్దిగా, ఆ తర్వాత బిర్యానీ ఆకు కొద్దిగా, ఆనియన్స్ ఎక్కువ వేసుకొని చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉన్నటువంటి బగారా రైస్ అయితే తయారవుతుందండి. ఇంకా నిలువుగా కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి కూడా వేసేసాను. అవి కొద్దిగా వేగిన తర్వాత ఇక్కడ టమోటా అయితే వేస్తున్నానండి. ఇంకా టమోటాను కూడా ఇందులోనే మగ్గించినామంటే చాలా రుచిగా ఉంటుందన్నమాట బగారా రైస్.
ఇప్పుడు ఇక్కడ పుదీనా అయితే వేస్తున్నాను చూడండి. ఇదండి కరివేపాకు పుదీనా రెండింటిని వేసేస్తున్నాను. ఇక బగారా రైస్ చికెన్ కూర అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక రుచి మాత్రము చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఇందులోకి నెయ్యి కూడా అలాగ వెయ్యను అనమాట నేను, ఇలాగ నూనెతోనే చేస్తుంటాను. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇదండి మసాలా కొద్దిగా వేసినా కూడా చాలా రుచిగా ఉంటుంది. మూడు గ్లాసుల బియ్యం అయితే తీసుకున్నాను అనమాట. ఆరు గ్లాసుల వాటర్ పోస్తే సరిపోతుందండి. ఈ విధంగా మసాలా కూడా ఇందులోకి వేసిన తర్వాత ఈ విధంగా పచ్చి వాసన పోయే వరకు ఇలాగ వేయించేసి ఇదండి రైస్ని అయితే వేస్తున్నాను. ఆ క్లిప్పింగ్ తీయడం ఇంకా మిస్ అయిపోయిందిలేండి. ఇక షూట్ చేసేటప్పుడు కూడా కేర్ఫుల్గా చేసుకోవాలండి, లేదంటే ఇంకా మర్చిపోయినామంటే మిస్ అయిపోతూ ఉంటాయి. ఇంకా వీడియో తీసేటప్పుడు కూడా కేర్ఫుల్గా మనం చూపిస్తూ తీయాలి కాబట్టి ఎప్పుడన్నా ఒక్కసారి అలాగా మిస్ అవుతూ ఉంటాయి అన్నమాట వీడియో తీయడం. ఇదండి చికెన్ స్టాక్ ఎంత వస్తే అంత వేసేసాను. ఆ తర్వాత మసాలా వాటర్ కూడా కొద్దిగా వేసేసి ఇంక ఇలా కలుపుతున్నానండి. ఇంకా మూడు గ్లాసుల బియ్యం అయితే తీసుకున్నాను కాబట్టి ఆరు గ్లాసుల వాటర్ అయితే వేసేసి ఆ తర్వాత ఉప్పు వేసుకోవాలండి. ఇదండి ఇలా కలుపుకొని కరెక్ట్గా అంటే ఒక ఎయిటీన్ మినిట్స్ టైం అయితే పడుతుందండి. లాస్ట్లో ఒక ఫైవ్ మినిట్స్ అయితే సిమ్లో పెట్టేసి ఆ తర్వాత స్టవ్ బంద్ చేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ ఆగి మనం సర్వ్ చేసుకున్నామంటే పొడి పొడిగా బగారా రైస్ అయితే చాలా పర్ఫెక్ట్గా మనకి రెడీ అయిపోతుంది. ఇక్కడ ఉప్పు కూడా వేసేస్తున్నాను. వేసిన తర్వాత కూడా ఇలాగ కలిపేసుకుంటున్నాను. కిచెన్లో సండే లేదా హాలిడేస్ ఎక్కువసేపు స్పెండ్ చేయాలంటే భలే లేజీగా అనిపిస్తుంది కదా ఆడవాళ్ళకి. ఇంకా నాకైతే అలాగనే అనిపిస్తుందండి. ఏదైతే అనిపిస్తుందో అది మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఇంకా ఒక సైడ్ అయితే రైస్ రెడీ అవుతూ ఉంది కదండి. ఇంకా తర్వాత క్లీన్ చేయాల్సిన సామాన్లన్నీ కూడా ఈ విధంగా సింక్లోకి అయితే వేస్తూ ఉంటానన్నమాట. ఇలా ఉడికేటప్పుడు ఇదండి ఒక హాఫ్ లెమన్ అలాగా స్క్వీజ్ చేసుకున్నామంటే రైస్ పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుందన్నమాట. అందుకనే ఇలాగ ఒక హాఫ్ లెమన్ స్క్వీజ్ చేసేసి ఇలాగ కలిపేసుకొని ఇదండి రైస్ ఈ విధంగా ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత అలాగ స్క్వీజ్ చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో వదిలేసామంటే చాలా పర్ఫెక్ట్గా ఉండేటువంటి బగారా రైస్ అయితే రెడీ అయిపోతుందండి. అయిపోతుంది, ఇక్కడ దింపట్లేదు, ఒక టెన్ మినిట్స్ అలాగా ఆగేసి ఇదండి ఈ విధంగా ఇంకా నీట్గా ఒక సైడ్ అయితే పెట్టేసి ఇంకా మాకు కూడా బ్రేక్ఫాస్ట్కి అయితే టైం అవుతుందండి. ఇంక ఈరోజు కొద్దిగా లేట్గానే తింటున్నాం అనమాట.
ఇంకా మా అబ్బాయి కూడా లేసాడులేండి. ఇంకా వాడు, నేను, తర్వాత మా హస్బెండ్ అందరం కూర్చొని హ్యాపీగా తినేయడమే. ఇదండి సర్వ్ చేయడం కూడా ఒక ఆర్టేనండి. నీట్గా ప్లేట్స్ అన్నీ క్లీన్ చేసేసి ఆ తర్వాత ఆనియన్స్ అన్నీ ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఆ తర్వాత లెమన్ కూడా. ఇదండి చికెన్ చూడండి ఎంత బాగా రెడీ అయిపోయిందో. బగారా రైస్ కూడా పర్ఫెక్ట్గా కుదిరిందండి. మీకు చూపిస్తానులేండి ఇప్పుడు ఎలాగ వచ్చింది అనేది. ఇదండి ఎంత పొడి పొడిగా ఉంది చూడండి. ఇదండి ఇలాగ వస్తుందన్నమాట. లెమన్ని లాస్ట్లో స్క్వీజ్ చేసుకున్నామంటే చాలా పొడిగా వస్తుంది. ఇదండి ఇలాగనమాట. ఎన్ని గ్లాసులు బియ్యం తీసుకుంటే దానికి డబల్ క్వాంటిటీలో వాటర్ పోసినామంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇంకా లెమన్ కూడా పెట్టేశాను, ఆనియన్స్ కూడా ఈ విధంగా. ఇంకా తర్వాత కర్రీ కూడా ఇక్కడ సర్వ్ చేస్తున్నాను. కుక్కర్లో ఆ విధంగా ఒక విజిల్ ఇచ్చుకున్నామంటే చాలా త్వరగా అవుతుందనే ఉద్దేశంతో అలా చేస్తుంటానన్నమాట. మీకు కూడా నచ్చితే ఈ టెక్నిక్ అయితే ఫాలో అవ్వచ్చు. ఇదండి ఇంకా మా బ్రేక్ఫాస్ట్ అయితే ఈ విధంగా బగారా రైస్, ఆ తర్వాత చికెన్ కూర. ఇంకేదైనా ఒక మూవీ పెట్టుకొని హ్యాపీగా ఇలా కూర్చొని రిలాక్స్గా తినేస్తానండి. ఇంకా తిన్న తర్వాత అంట్లన్నీ కూడా మొత్తం కడిగేస్తానమాట. ఇక బయట వర్క్ ఏదన్నా వాషింగ్ మిషన్లో బట్టలు వేయడం అలా ఉంటే ఆల్రెడీ వేసి పెట్టినానులేండి. ఇంకా వాటిని ఆరేయడం ఒకటే పని ఉంటుంది. ఇలాగ మూవీ చూస్తా చూడండి ఎంత రిలాక్స్గా అనిపిస్తుందో. చాలా సింపుల్గా ఉండేటువంటి బ్రేక్ఫాస్ట్లు కానీ అలా సెలెక్ట్ చేసుకున్నామంటే సండేస్ కానీ హాలిడేస్ కానీ పిల్లలతో తర్వాత హస్బెండ్తో చాలా హ్యాపీగా అయితే స్పెండ్ చేయొచ్చు కదండి. ఇదండి ఇంకా నా ముందర అయితే వీళ్ళిద్దరు కూర్చున్నారనమాట. వాళ్ళకైతే వీడియో షూట్ చేయనులేండి. దా ఇంకా రైస్ ఆ తర్వాత వచ్చేసి కూర కూడా చాలా టేస్టీగా అయితే కుదిరిందండి. తిన్న తర్వాత ఒక పదహైదు నిమిషాల తర్వాత ఇదండి బయటకు వచ్చేసి ఈ విధంగా వాషింగ్ మిషన్లో బట్టలన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఈరోజు ఎండ బాగానే వస్తుందండి, లేదంటే బాగా క్లౌడీగా ఇక వర్షం వస్తుందేమో అన్నట్టుగా ఉంటుందన్నమాట. ఈరోజు మాత్రం కొద్దిగా ఎండ వస్తూ ఉంటే ఈ విధంగా బెడ్షీట్స్ కూడా వేసేసానండి. ఇంకా నా వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నా వీడియో మీకు యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. నా ఛానల్ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీ సపోర్ట్ అనేది నాకు చాలా అవసరమే కదా. ఇంకా సండే అయినా కూడా మరీ లేజీగా లేయకుండా ఒక ఫైవ్ థర్టీ లేదా సిక్స్ కల్లా లేసామంటే ఇలాంటి వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోతాయండి. మరీ ఆఫ్టర్నూన్ కొద్దిగా రెస్ట్ తీసుకోవచ్చు కదా, అందుకనే ఈ విధంగా వర్క్స్ అన్నీ ఫినిష్ చేసేసుకొని ఇంకా హ్యాపీగా రెస్ట్ అయితే తీసుకోవచ్చు అనమాట. ఇంకా ఎన్ని బట్టలు ఉన్నా కూడా ఇలాగా తాళ్ళు అయితే ఇలా కట్టుకున్నాను కాబట్టి తొందరగా ఆరేయచ్చండి. ఇంకా వీటన్నిటికీ గాలి ఎక్కువగా వస్తూ ఉంటుంది కాబట్టి క్లిప్స్ అయితే పెట్టాలండి, లేదంటే బాగా గాలికి కింద పడిపోతాయి అన్నమాట అన్నీ. ఇక నాదైతే ఎయిట్ కేజెస్ పట్టేటువంటి వాషింగ్ మిషన్ అనమాట. బట్టలు కూడా బాగానే పడతాయండి.
ఇలాంటి వెరైటీ అయినటువంటి రెసిపీలతో, తర్వాత వ్లాగ్స్తో మీ ముందుకి మళ్ళీ వస్తుంది మీ వాణి. Thank you అండి. Thanks for watching.